Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పొలం దగ్గరికి వచ్చిన. ఇక ఇదంతా వాటర్ అంత ఉంది, ఇదంతా నాటేసి ఉంది. మాది కాదు, మా అత్తోళ్ళది. ఇక ఆడికైతే కొంచెం గోకలు ఏమంటారు లైన్లు పువ్వులు పెట్టడానికి అయితే వస్తున్నా. నాటేసి అంటే కంప్లీట్గా నాటేసి అంటే రాదు, కొంచెం హెల్ప్ చేయడానికి అయితే వస్తున్నా. ఇవంతా నాటేసేది ఉంది. మందేరి మంది కనబడతలేరు, కుక్కలు వస్తుర్రు. ఒక కిలోలు అయితే వచ్చేసిర్రు. ఆల్రెడీ అక్కడ బ్యాక్ సైడ్ అయితే డ్రెస్సులు వేసుకుంటారు. మేమైతే ఇక్కడికి వచ్చి డ్రెస్ వేసుకుంటున్నా. పొలం అంతా నాటే ఉంది. దాదాపు వీడియో తీయడానికి అయితే అసలు వీలయ్యేలాగానైతే లేదు, మంది ఎక్కువ వచ్చిర్రు కాబట్టి. సగం అయితే నాటు అయిపోయింది. అగో ఆల్రెడీ లంచ్ చేస్తున్నాం. మిగతా మధ్యాహ్నం అయింది. ఆ వెనక సైడ్ ఉంది నారు కదా, నారు వీకాల, నారు అంతా నాటు వేయాలి. ఇటు సైడ్ అయితే కొంచెం అయిపోయింది. ఇక్కడ ఒక మునుము ఉంది. అమ్మ అయిపోయే వరకు అయితే చుక్కలు కనబడ్డాయి నాకైతే.
బాయ్, మేము అన్నం తింటున్నాం. బాయ్, మాకోసం రండి, భోజనాలు చేద్దాం.
తినుడు అయిపోయింది, తినుడు అయిపోయింది అన్నట్టు, తినుడు అయిపోయింది అన్నట్టు.
తినడం అంటే ఇక లేస్తున్నాం.